నా పేరు నారాయణ రెడ్డి, గంగంపల్లె గ్రామము. నేను ప్రకృతి వ్యవసాయంలో కొన్ని ఇవి ప్రకృతి వ్యవసాయం గుండా చేస్తున్నాము. కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ప్రకృతి వ్యవసాయం చేసుకుంటేనే మంచిది. మిగతా ఊర్లో పోతే ఈ ప్రకృతి వ్యవసాయము బాగానే చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు మాత్రము ఈ ఏటీఎం మోడల్లో రకరకాలుగా విత్తనాలు వేసి చూపించడం జరుగుతుంది. ఏటీఎం మోడల్లో అందు అనంపల్లిలో కూడా నేను పోయి చూసిన ప్రతి ఒక్కరు బాగానే కొంచెం కొద్దిమంది కొద్దీ బాగా ఈ ప్రకృతి వ్యవసాయం చేయడానికి మొగ్గు చూపుతున్నారు. కాబట్టి ఈ ప్రకృతి వ్యవసాయం అందరూ కూడా చేసుకుంటే చాలా మంచిది, చాలా ఉపయోగం ఉంటుంది. కాబట్టి అందరూ కొద్దీ ప్రకృతి వ్యవసాయం చేసుకుంటే మనకు ఆరోగ్యానికి చాలా మంచిగా ఉంటుంది. కాబట్టి మనం అందరం కొద్దీ ప్రకృతి వ్యవసాయం చేయాలని.
ఇంకా ఇవేంటివి ఇట్లా లైన్లో ఇవి రకరకాల పంటలు?
ఈ రకరకాల పంటలు ఒకటేసారి వేసినారు. చిక్కుడు, దోస, ఈ అనప చెట్లు, అలసంద చెట్లు, గోంగూర అన్నీ ఇవన్నీ కలిపి ఒకేసారి విత్తనం వేయడం జరిగింది.
ఇప్పుడు మధ్యలో పట్ట పట్ట దూరం ఉంది కదా, ఈ మధ్య పట్టలు ఏం వేస్తారు తర్వాత?
పట్టకు పట్టకు మధ్యన దూరంగా ఉంది. దీంట్లో మధ్యన ఇంకొక రకాలు
తర్వాత ఇది కూర కూర అట్లాంటివి
వేరే రకాలు వేయడం జరుగుతుంది.
వర్షం పడితేనా?
వర్షం పడితే.
అక్కడ ఏంది అవి కూరగాయలు అవి ఏమున్నాయి?
అవి ఏటీఎం మోడల్లో కూరగాయలు రకరకాలుగా వేయడం జరుగుతుంది.
అక్కడ ఏమేమి ఉన్నాయి చూపిద్దురు ఒకసారి.
అక్కడ ఉన్నాయి.
ఇక్కడ దీంట్లో ఏమేమి ఉన్నాయి ఇంకా?
దీంట్లో
క్యారెట్ ఇవన్నీ ఉన్నాయి.
బీర,
క్యారెట్,
గోంగూర, బెండ,
క్యారెట్, బీట్రూట్,
క్యారెట్, బీట్రూటు,
ముల్లంగి,
ముల్లంగి, ఇవన్నీ ఏటీఎం మోడల్లో వేయడం జరిగింది.
మిరప, టమాటా ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి.
మిరప, టమాటా కూడా ఇవి దీంట్లో నాటాలి ఖచ్చితంగా. కాబట్టి మనము ఇవన్నీ వేసుకొని మనము పండించుకొని మనకు పండించుకొని తింటే మనకు ఆరోగ్యంగా ఉంటుంది. మనము 10 సెంట్లు కానీ 5 సెంట్లు కానీ వేసుకోవడం చాలా మంచిది.
అదే ఇంటికి ఒక 10 సెంట్లు 5 సెంట్లు ఇంటికి కావాల్సినవి.